అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎన్ శైలజ, శక్తిపాత యోగాచార్య, ఆథర్ అండ్ లైఫ్ కోచ్. మనం సబ్ కాన్షియస్ మైండ్ గురించి చాలాసార్లు వింటూ ఉంటాము. అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఏమిటి, అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనేది మనకు తెలియదు. ఏదైతే మన జీవితంలో ప్రతిరోజు మన ఒపీనియన్స్ కానీ, ప్రవర్తన కానీ, ఆలోచనలు కానీ, మన యొక్క నమ్మకాలు కానీ, బిలీఫ్ సిస్టమ్స్ కానీ, లిమిటేషన్స్, నేను ఇదే చేయగలను, ఇంతకన్నా ఎక్కువ చేయలేను, ఇలాంటి భావనలు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ముద్రితమై ఉన్నాయో వాటిని మాత్రమే మన జీవితం అంతా మనం బయటికి ప్రదర్శిస్తూ ఉంటాం, మనం జీవిస్తూ ఉంటాం. అయితే అదే మన జీవితము, అదే నేను అని మనం ఆ నమ్మకంతో ఉండి జీవితంలో కొత్తగా ఏమన్నా ఆపర్చునిటీస్, పాసిబిలిటీస్, లైఫ్లో ఇంకా సమన్వయంతో ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఇది మనకు వీలు కాదు, నాకు చేత కాదు, I'm not worthy of it, నాకు ఈ అర్హత లేదు అని ఇవన్నీ ఎవరు చెప్తూ ఉన్నారు మనకు? ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి కూడా ఇన్ఫినిట్ బీయింగ్, ఒక అనంతమైన అనంతమైన ఆ శక్తిని కలిగి ఉంటాడు. అయితే ఇవన్నీ మనం సమాజంలో, పేరెంట్స్లో, కల్చర్లో ఇది ఇంతే, మనం ఇంతే, మన సమాజం ఇంతే, మన కులం ఇంతే, మన చదువు ఇంతే, మన మధ్య తరగతి, లేదంటే అన్నీ కూడా అవన్నీ మనం మన లోపల ఒక నిక్షిప్తం చేసుకుని దానితోటే జీవిస్తూ ఉంటాం. ఎప్పుడైతే వీటన్నిటినీ మనం క్లియర్ చేసుకోగలుగుతామో, ఏవైతే మన మీద పడిన ముద్రల్ని మనం తీసివేయగలుగుతామో, రీప్రోగ్రామ్ చేయగలుగుతామో, అప్పుడు మన జీవితం మనం అనుకున్నట్టుగా మన యొక్క ఆశలకి, ఊహలకి, ఆశయాలకి, ఒక అద్భుతమైన జీవితానికి అది ఒక పునాదిగా మారుతుంది. అది ఎలా చేయాలి అంటే చాలా వింటూ ఉంటాం, చేస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. కానీ సబ్ కాన్షియస్ మైండ్ అని అంటే రీప్రోగ్రామ్ your mind అనమాట. నీ యొక్క మైండ్లో మైండ్లో అంటే సబ్ కాన్షియస్ మైండ్లో, అంతఃచేతనలో ఏదైతే ముద్రలు ఉన్నాయో వాటిని మనం క్లియర్ చేసి వాటిని అద్భుతమైన శక్తివంతమైన శక్తితో నింపి క్లియర్గా దాన్ని చక్కగా ఒక కడిగిన ముత్యంలా కానీ ఒక తెల్లని కాగితంలాగే మనం వస్తాం ఈ ప్రపంచంలోకి. అలా మార్చుకోగలిగితే మనం కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది మనం ఎలా చేయాలి అంటే first the mechanism of subconscious mind అని అర్థం చేసుకోవాలి మనం. ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏంటి ఉంటుంది మనకు లోపల?
అది రకరకాలుగా it is its language is only కొన్ని మెసేజెస్గా, కొన్ని విజువల్ విజువల్స్గా, అంటే ఏంటి, కొన్ని చిత్రాలుగా, అంటే ఇమేజెస్గా ఇమేజెస్గా ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి మనకు? మామూలుగా మనం ఏ సెన్సెస్తో మనం ఏ అభిప్రాయాన్నైనా ఎలా ఏర్పరచుకుంటాము? ఏదన్నా ఒకదాన్ని చూస్తాము, ఇది చూసి ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది బాగుంది, మంచిది, ఇది చాలా అందంగా ఉంది. లేదంటే ఒక చెడు దృశ్యాన్ని చూస్తే ఇదేంటి ఇలా ఉందని లోపల ఒక భయం ఏర్పడుతుంది. అంటే కళ్ళతో చూస్తాము, లేదంటే ఒక భయంకరమైన శబ్దాలు కానీ విషయాలను మనం వింటాము. అంటే ఇప్పుడు సపోజ్ పేరెంట్స్ ఒక ఏదైనా ఒక మనసుకి కష్టం కలిగించే విషయాన్ని చెప్తూ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ జీవితంలో జరిగింది కానీ మన సమాజంలో జరుగుతున్నది కానీ వినొచ్చు. విని మళ్ళీ అది మైండ్లోకి మనకు ఒక ఆలోచనగా వెళ్ళి మన యొక్క మనసు మీద దాని యొక్క ముద్ర పడవచ్చు. ఆ వినడం ద్వారా కానీ మన యొక్క స్పర్శ ద్వారా కానీ ఏవైతే మనం మన ఫైవ్ సెన్సెస్ ఉన్నాయో వాటితోటి మనం ఈ ఈ ప్రపంచాన్ని, ఈ రియాలిటీని మనం స్పృశిస్తాం. దాన్ని అర్థం చేసుకోవడానికి ఇవే మనకు మార్గాలు. ఇవి వెళ్ళి వీటి వలన మనకు ఏదైతే ఏర్పడి ఉందో, ఇప్పుడు ఏదో ఒట్టి చెయ్యి కాలింది, కాలితే ఓహో దీనివల్ల నాకు కాలుతుంది, కాలితే నాకు నొప్పి వస్తుంది, కాబట్టి అలా ఆ వేడి ఉన్న చోటకు వెళ్ళకూడదు, కాలే చోటుకు వెళ్ళకూడదు అని ఒక మెసేజ్ వెళ్ళింది. అదే కొంచెం పెద్దగా జరిగిందనుకో, మనకు ఆ భయం, ఆ నిప్పు అంటే భయం ఏర్పడచ్చు, మనకు కల్లోకి రావచ్చు. లేదంటే మనం వెళ్తుంటే ఒక డాగ్, కుక్క కరిచింది అనుకోండి, కుక్క వెంటబడింది, భయంతో పరుగెట్టాం. అప్పుడు ఎప్పుడు మనకు ఒక కుక్క కనిపించినా మనకు ఆ భయం లోపల నుంచి వెళ్ళి అది వెంటనే ఏం చేస్తుంది, బాడీలో కొన్ని హార్మోన్స్ని విడుదల చేస్తుంది. అంటే అసలు మన బ్రెయిన్ మన బ్రెయిన్ మనం ఆలోచించుకుంటే ఎయిటీ బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఉంటాయంటారు. అంటే ఆ న్యూరాన్స్ అని ఆ సెల్స్ ఉండి, ఆ సెల్స్ మొత్తం మన ప్రొద్దున లేచి ఎన్ని చూస్తాము, చుట్టూ చూస్తూ ఉంటాము, చెట్లు చూస్తాము, నేల చూస్తాము, పిట్టలు చూస్తాము, మనుషులు చూస్తాము, కార్లు చూస్తాము, ఎన్నో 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 చూసి ఇవన్నీ లోపల పడిపోతూ ఉంటాయి. అంటే కళ్ళతో చూస్తుంటాము, శబ్దాలు వింటూ ఉంటాము, ఏదైనా గాలి వస్తే అనుభవిస్తూ ఉంటాము, టీవీలో చూస్తూ ఉంటాము, మంచి చెడు వాసనలు చూస్తూ ఉంటాము. ఇలా ఇన్ని ఇమేజెస్, ఈ వేల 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 ఇమేజెస్ మన బ్రెయిన్లో పడిపోతూ ఉంటాయి. ఆ పడిపోయి అవి ప్రాసెస్ అవుతూ ఉంటాయి. అంటే మన యొక్క కాన్షియస్ మైండ్ అనేది అది మనకు బీటా లెవెల్లో పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. అది అబౌ సెవెన్ టు ఫోర్టీన్ అనుకుంటాను, సెవెన్ టు ఫోర్టీన్ హెర్ట్జ్లో పనిచేస్తుంది అనుకోండి. అది ఫోర్ టు సెవెన్లో ఉన్నప్పుడు మనకు ఆల్ఫా స్టేట్లోకి మనం వెళ్తాం. The language మనకు మనకు ఎవరైనా వచ్చి మనతో మాట మాట్లాడారు అనుకోండి, ఆ ఏమంటే బాగున్నారా, లేదంటే ఇది ఉందా అని అడుగుతారు. మనం వెంటనే సమాధానం చెప్తాము. ఏది ఆ భాష, వాళ్ళు మాట్లాడే భాష మనకు అర్థమైతే మనం చెప్తాం అనమాట. ఆ అడిగేవాడి ఎక్స్ప్రెషన్ ఏంటి, వాడు మన కోపంగా అడుగుతున్నాడా, ప్రేమగా అడుగుతున్నాడా అని మళ్ళీ మనం అంతా అసెస్ చేస్తాం కాన్షియస్ మైండ్ తోటి. అలాగే నువ్వు నిద్రపోతూ ఉన్నావు అనుకో, నీకు వచ్చిన భాషే ఎవరో నిద్రపోతూ వచ్చి ఏమంటే దీనికి దారెటు, లేదంటే ఇది ఉందా అని అడిగితే నువ్వు సమాధానం చెప్పు. ఎందుకంటే నువ్వు పూర్తిగా డెల్టా స్టేట్లో నిద్రావస్థలో ఉన్నావు కాబట్టి నీకు ఆ ప్రాసెసింగ్ అయ్యి నువ్వు సమాధానం చెప్పడం రాదు. అంటే ఏ ఏ అవస్థలో ఉంటే, ఏ యొక్క ఆ మైండ్ ఆ ఆ తరంగాలలో మనం ఉంటే దాన్ని బట్టి మన సమాధానం ఉంటుందన్నమాట. అదే సబ్ కాన్షియస్ మైండ్కి అర్థం కావాలి అంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్కి అర్థమయ్యే భాష ఆల్ఫా స్టేట్. ఈ ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్ కాన్షియస్ మైండ్కి మనం చెప్పే మెసేజ్ అది మంచిదైనా చెడుదైనా వెళ్తుందన్నమాట. అందుకని మనం చాలామంది చెప్తూ ఉంటారు, I'm a money magnet, I'm rich, ఇలాంటివన్నీ పాజిటివ్ స్టేట్మెంట్స్, అఫర్మేషన్స్ చేస్తూ ఉన్నామంటారు. అలాగే చాలామంది హోపోనోపోనోలో కూడా I'm sorry, please forgive me, thank you, I love you అని కూడా చెప్తూ ఉంటారు. అయితే మీరు ఎవరితో చెప్తున్నారు, ఎవరికి ఆ మెసేజ్ వెళ్ళాలి, ఆ మెసేజ్ ఎవరి లోపలికి వెళ్ళి ఎవరు క్లియర్ కావాలి అంటే ఆ మెసేజ్ వెళ్ళవలసింది ఎవరికి? సబ్ కాన్షియస్ మైండ్కి. నీ చేతనావస్థలో నువ్వు చేసేది ఏదీ నీది కాదు. ఇప్పుడు చూడండి, మనకు ఏదో ఒక ఒక వస్తువు కనిపిస్తుంది, మీకు ఇష్టమైన ఏదో పానీపూరి కనిపించింది. అక్కడ పానీపూరి కనిపించగానే నీ యొక్క మైండ్, సబ్ కాన్షియస్ మైండ్ తెలుసా ఇది పానీపూరి, కానీ నీ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఈ కాన్షియస్ మైండ్ చేసేది కాదు అది. సబ్ కాన్షియస్ మైండ్లో దానిలో ఉండే ముద్రలో ఓ ఇది తింటే ఇది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అని అది ఊరేలాగా సబ్ కాన్షియస్ మైండ్ పనిచేసి, బాడీ మీద పనిచేసి మైండ్కి ఆ నువ్వు తినబోతున్నావు అంటే నీకు ఇది ఈ లాలాజలము డైజెస్టివ్ సిస్టమ్ ప్రిపేర్ చేయాలి, అది తింటే నీకు బాగుంటుంది అంటే అది హ్యాపీగా ఉంటుంది అనుకుంటే మనకు చాలా సంతోషాన్ని కలిగించే హార్మోన్స్ అన్నమాట. డోపమైన్ అని, సెరటోనిన్ అని, ఎండార్ఫిన్స్ అని, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాంటి హ్యాపీనెస్ కలిగించే హార్మోన్స్ మనలో ఏర్పడి అవి శరీరం అంతా నెమ్మదిగా బ్లడ్లో పాటు కలిసి వెళ్ళినప్పుడు we feel that happiness.
ఆ సంతృప్తి అనేది మనకు కలుగుతుంది. అంటే whatever you are feeling, నీ జీవితంలో ఇది బాగుంది, ఇది బాగలేదు, సంతోషము అనేది అంతా కూడా కెమికల్ రియాక్షనే. అంటే మన జీవితం అంతా కూడా మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్సే. మనకి ఏవైతే సబ్జెక్ట్స్ ఇష్టం లేవో అవే. అయితే ఈ కెమిక ఈ కెమికల్ రియాక్షను, అదే నువ్వు సాడ్గా ఉన్నావు, బాధగా ఉన్నావు, ఏదో నీకు ఇష్టం లేని విషయం జరిగింది, ఎవరో నిన్ను ఒక మాట అన్నారు, ఆ బాధగా నువ్వు ఉండేటప్పటికి ఏమవుతుంది, అది వెంటనే ఒక కార్టిజాల్ అని ఒక ఒక హార్మోన్ వస్తుంది. ఆ హార్మోన్ ఆ బ్రెయిన్లో వాటిలో సెక్రేట్ అవగానే ఈ యొక్క ఏవ ఏవైతే న్యూరాన్స్ ఉన్నాయో ఈ న్యూరాన్స్ అవి తీగలు తీగలుగా వాటిలోంచి కొన్ని కనెక్షన్స్ ఏర్పడతాయి అన్నమాట. అవి ఒక చోటికి ఒక చోటికి కనెక్ట్ అయ్యే మెసేజెస్ వెళ్ళాలి అంటే వాటికి అసినాప్సిస్ అంటారు అన్నమాట. ఈ రెండు కలవడాన్ని సినాప్టిక్ గ్యాప్ని కలిసినప్పుడు ఈ ఎలక్ట్రికల్ ఇంపల్సెస్, ఈ హార్మోనల్ ఇవి బయటికి వెళ్ళడానికి అవన్నీ ఆ నెట్వర్క్స్, పాత్వేస్, ఆ మార్గాలు తయారవుతాయి. అందుకే చూడండి, ఏదైనా మనకు ఒక హ్యాబిట్ కావాలంటే ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేయండి అంటారు. జనరల్గా మనకు ఈ మాలలు వేస్తారు, అయ్యప్ప మాల, ఇలా మాల వేస్తారు కదా. వేసినప్పుడు అవన్నీ ఆ కండిషన్స్, వెజిటేరియన్గా ఉండండి, భక్తిగా ఉండండి, తెల్లవారు లేవండి, ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఆ హ్యాబిట్స్ అన్నీ లేకుండా ఒక మంచిగా దైవాన్ని తలుచుకుంటూ ఉన్నప్పుడు you will be receiving more energy, body, mind and spirit అనుసంధానమై నువ్వు ఒక పాజిటివ్ మార్గంలోకి వెళ్ళడానికి అన్ని రోజులు నువ్వు ఒకే పని చేస్తూ ఉన్నప్పుడు నీ న్యూరానల్ నెట్వర్క్ అవి ఆ పాత్వేస్ అవి ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక బాగా గడ్డి మొలిచిన దారిలో ఒక దారిలో ఇటు నుంచి అటు వెళ్ళాలి, ఆ మైదానంలో ఎవరో ఒకళ్ళు వెళ్తారు, కొంచెం ఆ గడ్డి నలుగుతుంది, అక్కడ నలిగిన గడ్డి దగ్గర దారి బాగా కనిపిస్తే ఇంకొకళ్ళు వెళ్తారు, అలా పది మంది అటు వెళ్తే అదొక దారిలా ఏర్పడుతుంది. అలాగే మనం ఇప్పుడు ఓ కారు డ్రైవింగ్, సైకిల్ తొక్కుతాము, టైప్ చేస్తాము, ఇవన్నీ ఏంటి, కొన్ని పనులు మనకు తెలియకుండా ఆటోమేటిక్గా చేసేస్తుంటాం. ఇప్పుడు కారు డ్రైవింగ్ నేర్చుకుంటాము, వెళ్తుంటే ఎదురుగా ఏదైనా వస్తే మనం సడన్గా బ్రేక్ వేసి మనం పక్కకి తిప్పడం, ఇదంతా మనం ఏం మైండ్ అనుకోదు, నువ్వు ఇప్పుడు బ్రేక్ వేయాలి, తిప్పాలి అని ఏమీ ఉండదు. ఆటోమేటిక్గా అవన్నీ కూడా ఆ హ్యాబిట్లోంచి ఆటోమేటిక్గా మనం చేసేస్తాం. అలాగే ఒక టైప్ చేస్తాం, టైప్ చేసినప్పుడు కూడా మనం టక్ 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 చేసినప్పుడు మనం ఏం అవేం చూడము, అది చదువుతూ ఉంటాం, ఈ వేళ్ళు ఆటోమేటిక్గా ఈ మైండ్కి బాడీకి ఉన్న అనుసంధానాలు చేసేస్తాం. అంటే ఈ న్యూరానల్ నెట్వర్క్స్ అనేవి అలా పాత్వేస్ తయారైనప్పుడు మనం పాజిటివ్ ప్రోగ్రామింగ్ కూడా మనకు జరుగుతుంది. ఏదైతే మనం నెగిటివిటీని ప్రాసెస్ చేసి నా జీవితం ఇంతే, నేనేం చేయలేకపోతున్నాను, నాకు ఈ కష్టం ఉంది, డబ్బు రావడం లేదు, ఫైనాన్షియల్గా కష్టం ఉంది, ఇవన్నీ ఏంటి ప్రోగ్రామ్ చేసి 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 ఒక బిలీఫ్ సిస్టమ్. ఇప్పుడు ఎవరికో డబ్బులు ఇస్తావు, వాడు తిరిగి ఇవ్వడు, నేను ఇస్తే వాళ్ళు నాకు తిరిగి ఇవ్వరు. చిన్నప్పుడు నువ్వు ఎవరో చిన్న పిల్లాడికి ఎవరికో ఏదో ఇచ్చావు, నీ బొమ్మే ఇచ్చావు అనుకో, వాడు తిరిగి ఇవ్వకుండా పట్టుపోయాడు అనుకో, వాడు నీకన్నా చిన్నాడు, ఆ పోన్లేరా పట్టుపోని అని మీ పేరెంట్స్ అన్నారే అనుకోండి, ఓ నేను ఏదైనా ఎవరికైనా ఇస్తే నాకు తిరిగి రాదు అని నీకు మనసులో ఏర్పడింది ఆ బిలీఫ్ సిస్టమ్. ఇంకెవరికైనా ఏదైనా ఇవ్వమంటే ముందే దాచేస్తా, పిల్లలు చూస్తే ఎవరిని వచ్చే ముందు దాస్తూ ఉంటారు, ఎందుకు వాళ్ళు తీసుకుంటారేమో అని. అంటే అలాగే మనం ఏంటి, ఇస్తే రాదు అని మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో బిలీఫ్ సిస్టమ్ పడితే రేపొద్దున ఎవడన్నా ఇచ్చినా అది తిరిగి రాకుండా ఉండడానికి ఏం కావాలో అలాంటి ఎనర్జీని ఎమిట్ చేస్తూ ఉంటాం, అలాంటి పనులే చేస్తూ ఉంటాం. అయ్యేటప్పటికి మళ్ళీ కూడా అదే జరుగుతుంది. జరిగేటప్పటికి నేను అనుకున్నదే జరిగింది అన్ని బిలీఫ్ సిస్టమ్ మీద ఇంకొక లేయర్ ఏర్పడుతుంది, ఇలాగే జరుగుతుంది. ఇంకా అదే నీ జీవితం అంతా జరుగుతూ వెళ్తుంది. What you experience, ఏ మూడేళ్ళు నాలుగేళ్ళు నువ్వు ఏదైతే నీ మనసులో ఏర్పడిందో ఒక భావన, అంటే ఇప్పుడు ఎవరితో కంపేర్ చేస్తారు, నువ్వు ఇది బాగా చేయలేదు అంటే, ఓహో నేను ఏం చేసినా బాగుండదు అని నీకు అన్వర్ది, నాకు ఇది కాదు, నేను ఇది చేయలేను, అసమర్థుడు అని ఒక ఫీలింగ్ ఏర్పడింది అనుకో. ఆ ఏర్పడేటప్పటికి కంపారిజన్ వల్ల వచ్చే ప్రాబ్లం అదనమాట. అదే నీలో ఏర్పడి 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 నాకు ఇది ఇంతే, నాకు ఇది రాదు. దీన్నే నువ్వు అరవై ఏళ్ళైనా డెబ్బై ఏళ్ళైనా you will be repeating that. అంటే ఇవన్నీ కేవలం ఎనర్జీ లెవెల్లో ఉండే బ్లాక్స్, ఈ అభిప్రాయాలు, బిలీఫ్ సిస్టమ్స్, అనుమానాలు, భావనలు అన్నీ కూడా, భావోద్వేగాలు, ఎమోషన్స్ అన్నీ ఆ ఎనర్జీ లెవెల్ బ్లాకేజెస్ అన్నమాట. వీటిని ఆ హయ్యర్ ఎనర్జీతో మనం క్లీన్ చేయొచ్చు, రీప్రోగ్రామ్ చేసుకుని వాటిని మనం పదే పదే విజువలైజ్ చేయడము. ఆ విజువలైజ్ చేశాక ఇప్పుడు అదేంటి, మనం విన్ వినాలి, ఒక అఫర్మేషన్ ఉంది, మనం వినాలి. ఆ వినడం ఎక్కడ పైకండం కాదు, మామూలుగా మనకి ఇక్కడ టెంపరల్ లోబ్స్ అంటారు, ఇవి వెనకాలన్నమాట. ఇవి ఈ టెంపరల్ లోబ్స్ అనేవి ఆ సౌండ్కి మనకు చూడండి, ఆ చెవుల్లో గింగుర్లు ఎత్తున్నట్టు ఉన్నాయి అంటాం కదా మనం. ఏదైనా మాటలు కూడా ఎవరైనా అన్నది కూడా అక్కడే ఏదో తిరుగుతూ ఉన్నట్టు ఫీల్ అవుతాం అనమాట. So whatever I'm rich, మీరు I'm rich అనుకున్నారు అనుకోండి, ఆ ఫీలింగ్ I'm rich, rich అనేటప్పటికి లోపల సబ్ కాన్షియస్ ఏముంటుంది, అబ్బాయి నీ దగ్గర ఇప్పుడు ఏం లేదు కదా నువ్వేం రిచ్ అంటుంది, అది లోపల నుంచి అనేస్తుంది. అది ఆ నెగిటివిటీ బయటకు రాకుండా, ఆ రెసిస్టెన్స్ లేకుండా ఉండాలి. అందుకనేంటి మనం ఏం చేయొచ్చు, I'm becoming rich, నేను రోజు రోజుకి రిచ్ అవుతూ ఉన్నాను, రోజు రోజుకి నాకు డబ్బులు వస్తూ ఉన్నాయి, I'm receiving money అనుకున్నాం అనుకో, అప్పుడు అంత బ్లాకేజ్ ఉండదు. So I'm continuously receiving, how wonderful it is, ఎంత బాగుంది.
to receive money everyday. నాకు డబ్బులు వస్తూ ఉన్నాయి, ఎంత బాగుంది, how wonderful it is. అది ఈ లోపల వినిపించేలాగా how wonderful it is to receive money every day from everywhere. ఇంకా లాజికల్ మైండ్ ఎలా వస్తుంది, అది ఇది అనే వద్దు. దాన్ని ఆల్ఫా స్టేట్లోకి ఉన్నప్పుడు నీకు లాజికల్ మైండ్ యొక్క ఆలోచన తరంగాలు తగ్గుతాయి అన్నమాట. నెంబర్ ఆఫ్ ఆలోచనలు కూడా తగ్గుతాయి. సో ఆల్ఫా స్టేట్లోకి వెళ్ళాలి. ఆల్ఫా స్టేట్లోకి వెళ్ళాలంటే నువ్వు ఆల్ఫా తీటాలోకి వెళ్ళాలంటే inhale four four one two three four, hold it for seven, exhale eight. Inhale four, hold seven, exhale eight. ఇక్కడి నుంచి వదలాలి గాలి. అలాగా ఫ్యూ మినిట్స్ చేస్తే నీకు ఆలోచనలు తగ్గుతాయి అన్నమాట. అయితే ఈ తగ్గిన తర్వాత నువ్వు how wonderful it is to receive money, I'm getting rich అది అనుకుంటూ ఇక్కడ ఈ చెవుల లోపల అది వింటూ ఉంటావు. And you have to visualize. అదే నువ్వు అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్కి అది చిత్రాలుగా ఇమేజెస్గా చూస్తుంది కాబట్టి, అండ్ అవి ఇక్కడ ఆక్సిపిటల్ లోబ్స్లో ఆ విజువలైజేషన్ ఉంటుంది. అండ్ ఫ్రాంటల్ లోబ్లో ఇక్కడ ఏదైతే ఈ లోపల అంటే మనం చూస్తే ఆజ్ఞాచక్ర లోపల పిట్యూటరీ పెనియల్ గ్లాండ్ లోపల ఈ ఇమేజెస్ నువ్వు క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వు ఫీల్ that it's empty, ముందు అదంతా ముందు చెత్త చెదరం లేకుండా క్లియర్ చేసుకోవాలి. ఆ క్లియర్ చేయడానికి నేను ఒక మెడిటేషన్ అంతకుముందు ఉంది చూడండి. ఆ లోపల ఆలోచనలన్నీ ఒక అవుట్ ఆఫ్ బాక్స్లోకి అందులోకి వదిలేసేయచ్చు అనమాట. You can clear that brain. అక్కడ you see that images. నువ్వు రిచ్ అవుతే ఎలా ఉంటావు? ఒక అద్భుతమైన అందమైన ఇల్లు, ఆ చెట్ల మధ్య ఒక అందమైన ఇల్లు, అక్కడ నువ్వు చక్కగా ఒక ఉయ్యాలంటే ఉయ్యాలు ఊగుతూ ఉన్నావు. మీ పిల్లలు, మీ వైఫ్, మీ హస్బెండ్, లేదంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారు సరదాగా. నీకు ఇష్టమైంది ఏదో అక్కడ కూర్చుని తింటూ ఉన్నావు. Or you are listening to a good music, you are enjoying, చల్లగాలి తగులుతూ ఉంది. Are in the వెన్నెల్లో కూర్చుని ఉన్నావు. Or you are doing meditation, or me friends ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నావు, చాలా బాగుంది ఇక్కడికి రావచ్చు కదా, will spend some time అని. You feel that ఆ రిచ్నెస్ని you try to enjoy that. నీ జీవితంలో నిజంగా ఉంటే నువ్వు ఎలా ఎంజాయ్ చేస్తావో ఆ ఫీలింగ్లోకి వెళ్ళి, ఆ అంటే ఆలోచన, శబ్దం ఉండాలి, చిత్రం అంటే ఇమేజ్ ఉండాలి, ఆ ఫీలింగ్ ఉండాలి, ఆ ఇంటెన్సిటీ అది తీవ్రంగా ఉండాలన్నమాట. ఫీల్ that ఆ హ్యాపీనెస్ ఉన్నప్పుడు you feel that happiness whole of your body.
ఆ హ్యాపీనెస్ ఉంది. You will be చాలా అద్భుతంగా. అంటే ఎలాగ వస్తుందండి, డబ్బులు లేవు కదండి అని మీకు అందరికీ అనుమానం ఉంది. ఏ ఇప్పుడు నేను పానీపూరి అన్నప్పుడు ఇక్కడ పానీపూరి ఉందా, మీకు పెట్టానా నేను? లేదు కదా. ఓ నిమ్మకాయ పచ్చడి అంటే వెంటనే అవన్నీ బ్రెయిన్లోకి వచ్చి నీకు అవి ఏర్పడుతున్నాయి కదా. అలాగే నీ జీవితంలో ఆ ఆనందంగా సంతోషంగా ఉండే ఆ భావన కొన్నింటిని లోపల తీసుకుని ఆ భావనలో నువ్వు ఉన్నావని అనుకుని ఆ దా ఆ ఫీలింగ్ని లోపల నువ్వు ప్రతి సెల్ లోపలికి పంపించినప్పుడు ఒక ఫీలింగ్ ఆఫ్ ఒక హార్మోన్స్, ఒక వైట్ లైట్ అలా పంపించి ఆ ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్లో జస్ట్ బీ ఇన్ that. అప్పుడు నీకు ఏ లా ఆఫ్ అట్రాక్షన్ అయినా పనిచేస్తుంది. తర్వాత ఏది అనుకున్నా సరే మనకు ఆ ఫీలింగ్లో ఉండాలి. నీకు ఇంటెన్సిటీ ఉండాలి, ఇంటెన్షన్ ఉండాలి. ఫస్ట్ నాకు డబ్బులు వస్తే బాగానే ఉంటుందండి, ఒక కోటి రూపాయలు వస్తే బాగుంటుంది, పది లక్షలైనా పర్లేదు అన్నావు అనుకో, ఇంక అక్కడే పోయింది. నీకు కోటి అంటే కోటి రావాలనే ఉండాలి. కోటి వస్తే నువ్వేం చేయాలో అనుకుని ఉండాలి. You enjoy that. I will be helping people, నన్ను హెల్ప్ చేసుకుంటాను, అందరికీ బాగుంటాను, చాలా హ్యాపీగా ఉంటాను. హెల్పింగ్ అదర్స్లో ఉండే హ్యాపీనెస్ ఏంటో నీకు తెలుస్తుంది. So you try to inculcate that, try to live that. నువ్వు కళ్ళు మూసుకుని I'm rich అనుకున్నప్పుడు నీ ఇమేజ్ ఎక్కడుంది? ఈ బుర్రలో ఇక్కడ ఉందా, ఎక్కడో ఉందా? అక్కడ ఫ్యూచర్లో అక్కడ అవుతుంది, నాకు డబ్బులు అక్కడ ఉన్నాయంటే ఎప్పుడు అక్కడే ఉంటాయి, ఇక్కడికి రావు. ఇక్కడికి వచ్చేయాలి, ఇక్కడికి వచ్చేయాలి. అండ్ ఆ బ్రీదింగ్లో ఆనందంలో అలా పంపించి అది నీకు దూరంగా ఉంటే I'm rich, నాకు డబ్బులు ఎప్పుడో వస్తాయంటే జస్ట్ డ్రా that, నీ నీ ఆరాన్ని పెంచుకుని అది నీ లోపలికి వచ్చేలాగా లోపలికి వచ్చేలాగా ఇక్కడికి తీసుకుని అండ్ అక్కడ నుంచి ఆ ఫీలింగ్లోంచి జస్ట్ ఇక్కడ నుంచి ఒక లైట్ లాగా ప్రొజెక్ట్ చేసి let it ఆ తీవ్రమైన ఆ శక్తితోటి అది ఈ రియాలిటీలో నీ జీవితంలో అది నిజంగా మేనిఫెస్ట్ అవుతుంది అనుకుని అక్కడి వరకు అనుకున్నాక just detach from it, release, అంతే. అవును, దాని పని అది చేసుకుంటుంది, వెళ్ళిపోయి దాని ఎనర్జీని తను తెచ్చుకుంటుంది, అంతే. Leave it. అలా చేసి చూడండి. అప్పుడు మనం రీప్రోగ్రామింగ్ అనేది కొన్ని రోజుల పాటు చేయొచ్చు. దీని మీదే subconscious mind, how to reprogram your subconscious mind అనేది ఒక ఫైవ్ డేస్ కోర్స్ అనుకుంటూ ఉన్నాము. Those are interested you can register. చాలా హై ఎనర్జీ టెక్నిక్స్ తోటి మీ మైండ్ సెట్లో ఏమున్నాయి, ఎలాంటి భావనలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, your relation towards money, towards relatives, ఫ్యామిలీలో ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం వాటిని బయటకు తీసి పాజిటివ్ తీసుకుని మనం అద్భుతంగా జీవితాన్ని మలుచుకోగలిగేలాగా మనం చేసుకోవచ్చు అన్నమాట. సో అదే ఇన్నర్ చైల్డ్ అని కూడా మనం చాలాసార్లు చెప్తున్నాము. Sub conscious mind, inner child ఒకటే. So how to talk to the inner child, ఆ ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ ఎలా చేయాలో కూడా మీరు నేర్చుకోవచ్చు తప్పకుండా. ఆ సబ్ కాన్షియస్ మైండ్ తోటి మన రిలేషన్ బాగుంటే మనం బాగా ఉంటాం, హ్యాపీగా, ఆనందంగా, సక్సెస్ఫుల్గా ఉంటాం జీవితంలో. రిలేషన్స్ బాగుంటాయి, కెరీర్ బాగుంటాయి, ఫైనాన్షియల్గా బాగుంటాము, నీతో నువ్వు బాగుంటావు. కాబట్టి అందరం దాన్ని అచీవ్ చేద్దాం. అందరికీ అది పాసిబిలిటీ ఉంది, లేదు అని అనుకోవద్దు, అందరికీ ఉంది. అది మనందరం కూడా అచీవ్ చేద్దాం. Okay, thank you.